మిమ్మల్ని అందరినీ కోరుకునేది ప్రజలతో ముందు చిరునవ్వుతో గౌరవంగా మాట్లాడండి. నేను గిరికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, కో క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ అధ్యక్షులు ప్రత్యేకంగా చెప్తూ ఉంటా, ఫస్ట్ కావాల్సింది చిరునవ్వుతో మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, గౌరవంగా మాట్లాడండి. చిరునవ్వు నవ్వితే, మంచిగా మాట్లాడితే, గౌరవిస్తే, ప్రేమిస్తే పోయేదేం లేదు, తిరిగి కూడా ప్రేమిస్తారు, అంత మించి ఇంకేం లేదు. అలా కాదు నా ఇష్టారాజ్యంగా నేను ఉంటానని చెప్పని మొహం చిటపట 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 అంటా కసురుకుంటూ ఉంటే సాధ్యం కాదు. ఎంత స్ట్రెస్ ఉన్నా నాయకత్వ స్థానంలో మీరున్నారు. మీ ప్రాంతంలో ప్రజలు అనేక సమస్యల కోసం మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. కొన్ని కానీ ఉంటాయి. ఒకసారి చెప్తే అర్థం కాదు, రెండుసార్లు చెప్తే అర్థం కాదు, అయినా భరించాల్సిందే, ఖచ్చితంగా భరించాల్సిందే, ఒప్పించాల్సిందే, మెప్పించాల్సిందే. అలా అయితేనే మంచి నాయకులుగా తయారవుతారు. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందలాది మంది నాయకులు, కార్యకర్తలతో ఏకాంతంగా మాట్లాడటం జరిగింది. క్షేత్రస్థాయిలో అభివృద్ధి పనులు లేదా వాళ్ళ యొక్క ఆలోచనలు, ఆకాంక్షలు అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇంకా కూడా మాట్లాడాల్సిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందుకే మధ్య మధ్యలో అంతరాయం వస్తుంది కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నాం. వచ్చే సోమవారం నుంచి ఉదయం 9 నుంచి 10 గంటల దాకా, ఉదయం 9 నుంచి 10 గంటల దాకా గంట పాటు, రోజు గంట పాటు కేవలం పార్టీ నాయకుల కార్యకర్తలతో ఏకాంతంగా సమయం కేటాయిస్తాం. కాబట్టి సోమవారం నుంచి ఎవరైనా కలవాలనుకుంటే నేరుగా రావచ్చు. 9 నుంచి 10 దాకా ఒక గంట పాటు మీతో మాట్లాడేటప్పుడు మూడో మనిషి ఎవరు ఉండరు. మనం మనం చర్చించుకుని దాంట్లో ఖచ్చితంగా మీరు చెప్పండి. ఇప్పుడు నేను ఏకాంతంగా మాట్లాడినప్పుడు కొంతమంది నా లోపాలు కూడా చెప్పారు. నిజాయితీ చెప్తున్నా, నేను సరి చేసుకుంటా. గిరి లోపాలు చెప్పారు, ఆఫీస్ లోపాలు చెప్పారు, సరి చేసుకోవాల్సిందే. రాజకీయాల్లో మనం నిరంతర విద్యార్థులమే, ఎవరు ప్రొఫెసర్లు కాదు, ఎవరు పిహెచ్డీ కాదు. నేనైతే నిరంతర విద్యార్థి అయినా భావిస్తా. డివిజన్ అధ్యక్షులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, కో క్లస్టర్ ఇన్ఛార్జీ మనం చేసే ఏంటంటే, మీ కార్పొరేటర్లకి మీరు చురుగ్గా ఉంటే నా కాడికి ఎవరు రారు, నాకు ఆ డివిజన్ ఫోన్లు కూడా రావు. నాకు అర్థమవుతూ ఉంటుంది, ఒక డివిజన్ నుంచి ఎక్కువ ఫోన్లు నాకు వచ్చాయంటే దాని అర్థం ఆ డివిజన్లో ఆ కార్పొరేటరో, డివిజన్ అధ్యక్షుడో, క్లస్టర్ ఇన్ఛార్జో, కో క్లస్టర్ ఇన్ఛార్జో ఉత్సాహంగా లేకుంటే ప్రజలకు అందుబాటులో లేకుండా వస్తాయి. కాబట్టి నాకు ఏ డివిజన్ నుంచి అయితే అధికంగా ఫోన్లు వస్తాయో ఆ డివిజన్లో పార్టీ నాయకులు ఎవరూ పనిచేయటం లేదు అని నేను బలంగా నమ్ముతా. దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. కాబట్టి అందుబాటులో ఉండండి, ప్రజలతో గౌరవంగా ఉండండి. అధికారం ఏదైతే ఆ దర్పం చూపించవద్దు. వాడు గుర్తుపెట్టుకోండి, ప్రజలకి ఎమ్మెల్యేలతో, కార్పొరేటర్లతో, మంత్రులతో ఏం అవసరం లేదు, ఎలాంటి అవసరం లేదు. నిద్రలేస్తే ప్రజలతో, పార్టీ నాయకులకైనా, ఎమ్మెల్యేలకైనా, మంత్రులకైనా ప్రజలతో అవసరం కానీ మనతో వాళ్ళకి ఏం అవసరం లేదు. దాన్ని దయచేసి దృష్టిలో ఉంచుకోండి. రూరల్ నియోజకవర్గంలో 18 నుంచి 41 డివిజన్ల దాకా వివిధ స్థాయిల్లో పదవులు పొందిన తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం. సాధారణంగా రాజకీయ పార్టీల్లో పదవులు ఇస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలీదు. ఒకే పోస్టుకి 10 మంది పేర్లు కూడా ఇస్తూ ఉంటారు. గతంలో నేను చాలా చూసి ఉన్నా. కానీ తెలుగుదేశం పార్టీ విధానం అది కాదు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచన విధానం అది కాదు. నిర్ణీత సమయానికి ఆ 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఆ యొక్క పదవుల పంపిణీ, వారి డేటా అంతా కూడా స్థానిక రూరల్, స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం వద్ద నుంచి, జిల్లా కార్యాలయం వద్ద నుంచి రాష్ట్ర కార్యాలయం దాకా వారి డేటా అంతా కూడా అందుబాటులో ఉంటుంది. అప్పుడప్పుడు నేరుగా అక్కడి నుంచే పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఫోన్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలకి విలువ ఇస్తూ ఉంటారు. మీ అందరితో మాట్లాడి అనేక మందిని వివిధ కమిటీల్లో నియమించి పంపినా అక్కడి నుంచి కూడా ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా అందరికీ ఫోన్లు చేసుకుని మెజారిటీ ఉంటేనే ఆ పదవులకి ఆమోదం ఇచ్చారు. అంటే కార్యకర్తలే అధినేతలు, కార్యకర్తలే నాయకులు. ఎమ్మెల్యేలో, ఎంపీలో, మంత్రులో వీళ్ళే సుప్రీం కాదు. కింది స్థాయిలో, క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలే నాయకులే పార్టీ అధినేతలని, కార్యకర్తల్ని నెత్తిన పెట్టుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అని చెప్పని మనం చేస్తున్నాం.